Praise the Lord. ఈ దిన వాక్య భాగము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. నా కృప నీకు చాలును. దేవుడు మనకి జీవితంలో ఆయన తప్పకుండా మన ప్రార్థనకు జవాబిచ్చేవాడు ఉంటున్నాడు. కొన్ని సందర్భాల్లో త్వరగా ఇచ్చేవాడు ఉంటున్నాడు. కొన్ని సందర్భాల్లో ఆలస్యం చేసినప్పుడు కూడా జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు తన జీవితంలో ఒక ముళ్ళు అతనిని ఎంతగానో వేదన, బాధ, నొప్పి తీసుకొచ్చినప్పుడు కూడా, అతడు ముమ్మారు ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు అతనికి ఆ ముళ్ళు తొలగించలేని వాడుగా ఉంటున్నాడు. దానికి బదులుగా దేవుడు తన కృపను అనుగ్రహించి అతన్ని బలపరిచేవాడుగా ఉంటూ వచ్చాడు. మన జీవితంలో మనము అనేక సందర్భాల్లో మన కష్టములను బట్టి, మన పరీక్షలను బట్టి, మన వేదనను బట్టి, మన ఇబ్బందులను బట్టి ఇవి తొలగించిపోవాలని మనం కూడా ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు మన ప్రార్థన త్రోసివేయడు. కానీ తగిన సమయంలో ఆ ప్రార్థనకు జవాబు అనుగ్రహించి మనం కోరిన విధానంలో కాకుండా దేవుని యొక్క మహిమకు కీర్తి కలిగినట్లుగా దేవుడు మన ప్రార్థన ఆలకించి జవాబు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. అపోస్తలుడైన పౌలు జీవితంలో ఆ ముళ్ళు తొలగిపోమని ముమ్మారు ప్రార్థించినప్పుడు కూడా దేవుడు దాన్ని తీసివేయలేదు. కానీ దానికి బదులుగా దేవుడు తన కృపను అనుగ్రహించి ఓర్చుటకు, సహించుకున్నట్లు, విశ్వాస బలపునట్లుగా దేవుడు తన కృపను అనుగ్రహించి బలపరుస్తూ వచ్చాడు. మన యొక్క జీవితంలో ఆ కష్టముల మధ్య దేవుడు తన కృపను అనుగ్రహించి మన ఆత్మీయంగా బలపరచుటకు దేవుడు మనకు సహాయం చేసేవాడు ఉంటున్నాడు. ఆ రీతిగా ప్రభు తన కృప మనకు అత్యధికంగా అనుగ్రహించును గాక. ఆమెన్.